హలో ఫ్రెండ్స్, మీరు కారు కొనాలనుకుంటుర్రా? ఏ మోడల్కి ఎంత మైలేజ్ తిరిగిన దానికి ఎంత ప్రైజ్ ఉంటుందని మీకు ఒక కన్ఫ్యూజన్ ఉందా? అయితే మీకు నేను ఒక మంచి క్లారిటీ ఇవ్వబోతున్నా. కొన్ని మీకు ఒక పది పన్నెండు models నేను మీ ముందుకు తీసుకొచ్చి దాని మైలేజ్ని బట్టి దాని రేట్ ఎంత ఉన్నది అనేది మీకు ఒక క్లారిటీ ఇస్తా ఈ వీడియోలో. ఆ క్లారిటీ వల్ల మీకు ఒక అవగాహన వస్తుంది, ఏ మోడల్కి ఎంత ప్రైజ్ ఉంది, మన బడ్జెట్ ఎంత, మనం ఏ మోడల్కి పోవాలి అనేది ఒక క్లారిటీ వస్తుంది క్లియర్గా ఈ వీడియో చూస్తే. ఇప్పుడు మీకు సరైన అవగాహన లేకపోతే మంచి అవకాశం ఇది. ఇది స్విఫ్ట్ డిజైర్ కారు. మీకు ఎండింగ్లో ప్రైజు, మోడలు, మైలేజ్ అన్నీ చెప్తా. స్విఫ్ట్ డిజైర్ మీరు చూసుకోవచ్చు ఎట్లా ఉంది అనేది. విఎక్స్ఐ టైర్స్ ఎలా ఉన్నాయి మీరు చూసుకుంటే ఇది six lakhs thirty thousand, two thousand sixteen model, eleven hundred ninety seven C C, మీకు one lakh one thousand four fifty తిరిగింది. మీకు అర్థమైంది కదా, six lakhs thirty thousand, two thousand sixteen Swift Dzire V D I model ఇది. నెక్స్ట్ మీకు I twenty, I ట్వంటీకి వస్తే మీకు ఎలా ఉంది చూడండి. ఎలాంటి క్రాషెస్ కానీ యాక్సిడెంట్లు కానీ లేవు ఈ బండికి. లోపల కూడా బాగుంది. మీకు ఈ ఐ ట్వంటీకి ఎంత ప్రైస్ అనేది చెప్తాను.
అది ప్రైస్ కూడా negotiable అవుతుంది.
ఇది two thousand twenty three model, twenty nine thousand six thirty తిరిగింది, సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ ఉంది ప్రైస్.
అది కూడా చూడాలి.
ఇప్పుడు మీకు ఒక అవగాహన వచ్చింది అనుకుంటా, అంటే ఏ మోడల్కి ఎంత ప్రైస్ ఉంది, ఎన్ని కిలోమీటర్లు తిరిగింది అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది.
నెగోషియబుల్ కూడా ఉంది కదా. నెగోషియబుల్ కూడా ఉన్నది. అదే ఫైనల్ ప్రైస్ అనుకోకండి, తగ్గుతుంది.
ఇది petrol manual i twenty sports, two thousand twenty three model. Next i ten, ఇంతకుముందుకు I twenty చూపించాను కదా, ఇప్పుడు I ten. ఇది i ten model. I ten model కూడా బాగుంది, ఎలాంటి యాక్సిడెంట్స్ లేవు. మీకు ఒక అవగాహన వస్తానికి ఈ వీడియో చేస్తున్నా. ఇది I ten మీకు two lakhs eighty five thousand, two thousand twelve model, eighty thousand kilometres తిరిగింది. సీసీ అయితే eleven hundred ninety seven C C. మీకు అర్థమైంది కదా, two lakhs eighty five thousand ఇది two thousand twelve model i ten. మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటా. I twenty చూపించిన, I ten చూపిస్తున్నా, ఏ మోడలు అనేది చూపిస్తున్నా, ఎంత మైలేజ్ తిరిగింది చూపిస్తున్నా. నెక్స్ట్ వ్యాగనార్, వ్యాగనార్కి వస్తే టైర్స్ కండిషన్ ఎట్లుంది, లుక్ వైజ్ ఇలా ఉంది. మీకు దీని ప్రైస్ చూసుకుంటే మీకు Forty nine thousand seven sixty kilometers తిరిగింది. మీకు ఇది త్రీ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌజండ్. ఇది Maruti WagonR L X I petrol two thousand thirteen model, మీకు three lakhs fifteen thousand, forty nine thousand seven sixty kilometers తిరిగింది. ఇంజన్ రేటింగ్ అయితే ఫోర్ ఉంది. ఇది ఈ బండి రేట్. అంటే ఈ మోడలు, మైలేజ్ ఎంత తిరిగింది, ఇంజన్ ఎట్లా ఉంది అన్ని చూసి మీకు అది. నెక్స్ట్ మీకు Alto, Maruti Suzuki Alto, Alto L X I, L X I model ఇలా ఉంది. ఇన్సైడ్ బాగానే ఉంది. ఇది చాలా ఓల్డ్ మోడలు. మీకు Alto L X I petrol two thousand ten model, seventy nine thousand two seventy kilometers తిరిగింది. ఒక లక్ష యాభై వేలు మాత్రమే. ఇది ఎవరన్నా చిన్న ఫ్యామిలీస్ తీసుకొని డ్రైవింగ్ నేర్చుకొని కొంచెం అట్లా ఒక వన్ టూ ఇయర్స్ మంచిగా నడిపించుకునేటట్టయితే ఉన్నది. ఇది ఈ మోడల్కి ఈ ప్రైజ్. ఇంకా మీకు వేరే నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తా. నెక్స్ట్ మోడల్కి వెళ్తే మీకు ఎస్ ప్రెస్డ్ ఇలా ఉంది. ఎస్ ప్రెస్డ్ మంచి కొంచెం లేటెస్ట్ మోడల్ ఇది. టైర్స్ బాగున్నాయి, ఎలాంటి చిన్న యాక్సిడెంట్స్ లేవు. మీకు దీని రేటు మోడలు చెప్తా నేను మీకు ఇప్పుడే. మీకు ఇది నాలుగు లక్షల ముప్పై వేలు S pressed, two thousand twenty one model, sixty eight thousand eight one three kilometers తిరిగింది. Sixty eight thousand eight hundred అంటే మీకు దగ్గర దగ్గర సిక్స్టీ నైన్ కిలోమీటర్స్ తిరిగితే టూ థౌజండ్ ట్వంటీ వన్ మోడల్కి నాలుగు లక్షల ముప్పై వేలు. ఇది నెక్స్ట్ వ్యాగనార్. వ్యాగనార్లో మీకు ఇంటర్నల్గా ఇంటీరియర్ ఇలా ఉంది. లోపల మీకు చాలా ఫాస్ట్గా ఎందుకు చూపిస్తున్నా అంటే ఎక్కువ మోడల్స్కి ఎంత రేట్ ఉందనేది మీకు చెప్తామని.
ఇప్పుడు ఇదైతే three lakhs ninety nine thousand ఉంది, అంటే near four lakhs. WagonR V X I two thousand seventeen model, fifty six thousand eight hundred twenty one kilometers తిరిగింది. మీకు దీని రేటు ఇలా ఉంది. నెక్స్ట్ మీకు I twenty Ritz sorry Ritz Maruti Suzuki Ritz, మీకు దీని రేటు కూడా చూపిస్తా. ఎంత వరుణ్ మోటార్స్ వాళ్ళది ట్రూ వాల్యూలో ఇలా ఉన్నది. మీకు దీని ప్రైస్ చూసుకుంటే two lakhs forty thousand Ritz V X I two thousand ten model, fifty two thousand six hundred two kilometers తిరిగింది. దీనికి టూ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ ఉంది, టూ థౌజండ్ టెన్ మోడల్. మీకు అర్థమవుతుంది కదా ఏ మోడల్కి ఎంత మైలేజ్ తిరిగిన దానికి ఎంత అమౌంట్ అవుతుంది అని చిన్న అవగాహన కోసమే ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందని ఒక చిన్న వీడియో చేసిన. ప్రతి ఒక్కరికి తెలుస్తుంది కదా ఈ మోడల్లో తీసుకుంటే మినిమం గింత ఉంటుంది. అలా ఇలా కాకుండా మనకి ఇది ఆల్టో లేటెస్ట్ మోడల్, ఇది Alto K ten, Alto K ten model ఇది. మీకు దీని ప్రైస్ మీకు దీని ప్రైస్ చూసుకుంటే మీకు ఎలా ఉంది అనేది చెప్తా. ఆల్టో మీకు ఇది four lakhs ninety five thousand ఉంది. ఇది two thousand twenty three model, forty two thousand eight hundred kilometers తిరిగింది. Maruti Alto K ten V X I two thousand twenty three model, petrol, four lakhs ninety five thousand ఉంది. ఇది దీని రేటు చూసుకుంటే మీకు ఇంక ఇది ఇక్కడ ఉన్న రేట్ల మీద ఒక పదివేలు అటు ఇటు తగ్గుతుంది కూడా, నెగోషియబుల్ ప్రైస్ ఇది, ట్రూ వాల్యూలే. నెక్స్ట్ వెహికల్ బ్రీజా పెట్రోల్. ఇప్పుడు దీని రేటు చూసుకుంటే ఇది కొంచెం లగ్జరీగా ఉన్న వెహికల్, పెద్ద వెహికల్. మీకు ఏ మోడలు ఏంటి, Cruiser two thousand twenty two model, twenty four thousand two naught six తిరిగింది, eight lakhs fifty thousand, eight lakhs fifty thousand two thousand twenty two model.
Next Swift Swift inside ఎట్లుంది. ఇప్పుడు దీని రేట్ చూసుకుంటే మీకు eight lakhs fifty thousand eight eight thousand seven hundred forty four kilometers మాత్రమే తిరిగింది. Maruti Swift Z X I petrol two thousand twenty three model, two thousand twenty three model. ఈ రేట్లకి ఒక పది పదిహేను వేలు అటు ఇటు ఉంటుంది, వాళ్ళు నెగోషియబుల్ చేస్తారు ట్రూ వాల్యూలో, అదేం లేదు. ఇది ఒక మోడల్. మీకు ఇంకా నెక్స్ట్ ఈ వెహికల్ చూపిస్తున్నా, టైర్స్ ఇలా ఉంది. బ్రీజా మీకు దీని ప్రైస్ చూసుకుంటే ఇలా ఉంది. Maruti Brezza Z I Z D I diesel two thousand eighteen model. మీకు కిలోమీటర్స్ అయితే వన్ ల్యాక్ చేంజ్ తిరిగింది, one lakh five and five thousand fifteen kilometers తిరిగింది. ఇది seven lakhs ninety five thousand. అది బెలీనో. నెక్స్ట్ మారుతి సుజుకి, దీని రేటు కూడా చెప్తా మీకు ఫైనల్గా. ఇంకా ఒకటి రెండు models ఉన్నాయి వీడియోలో. Please watch, subscribe, like, share. మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియో చేసిన, అంటే ఒక అవగాహన, ఒక చిన్న నాలెడ్జ్ దానికోసం. అంటే ఏ మోడల్ కార్లకు ఎంత ఉంటుంది ప్రైజులు, ఇప్పుడు మీకు ఎవరైనా కారు కొనాలనుకుంటే ఇలా ఉంటుందంటే ఒక అవగాహన వస్తుంది, దానికోసం ఈ వీడియో చేసిన. మీరు వాళ్ళకి షేర్ చేయండి కారు కొనాలనుకుంటున్న వాళ్ళకి. ట్రూ వాల్యూలో ఇలా ఉంటుంది.
ఎట్లా ఎంత బాగాలేకుంటే.
ఇంకా మీకు ఈ మోడల్కి అయితే రేట్ ఎంత ఉంది, ఎలా ఉంది మీకు చూపిస్తున్నా కదా. ఎలా ఉంది సీట్స్, చాలా లగ్జరీ ఉంది లోపల, టైర్స్ బాగున్నాయి, conditions. S Cross Maruti Cross Maruti hybrid Alpha diesel two thousand eighteen model nine lakhs thirty thousand seventy nine thousand kilometers తిరిగింది. ఇంజన్ రేట్ అయితే ఫోర్ పాయింట్ సిక్స్ ఉంది. Seventy nine thousand one eighty kilometers తిరిగింది. నైన్ ల్యాక్స్ థర్టీ థౌజండ్ ఉంది. ఇంకా మీకు ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ట్రూ వాల్యూ వాళ్ళ నెంబర్స్ కూడా ఉంటాయి, వాళ్ళకి కాల్ చేసి అడగొచ్చు. సేమ్ ఇంతే రేట్ ఉండదు, మీకు నెగోషియబుల్ ఉంటుంది ప్రైజు. ఇది nine lakhs thirty thousand two thousand eighteen model. ఇది అండి మీకు ఒక మంచి అవగాహన కోసం ఒక పది పన్నెండు కార్లు మోడల్ ఎంత, ఎన్ని కిలోమీటర్లు తిరిగింది, రేట్ ఎంత ఉంది అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పిన. మీకు ఇది నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీ క్విడ్ రెనాల్ట్. ఈ క్విడ్ రెనాల్ట్ కూడా ఇలా ఉంది. దీని ప్రైస్ చూసుకుంటే మీకు two thousand twenty three model five lakh ninety five thousand ఉంది.